అందరికీ నమస్తే. మీ భూపతి ఆచరణ, AB YouTube channel, Bhadradri Kothagudem. మిత్రులారా, ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాల కోసం మీకు స్పష్టంగా చెప్పడానికి, మీకు అవగాహన కల్పించడానికి మీ ముందుకు రావడం జరిగింది. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలను మంచి ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి, కార్యకర్తలే వాళ్ళు దైవంగా భావించి పార్టీ అధిష్టానం మంచి నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో మనం ఆ రోజు జాయిన్ కావడం జరిగింది పొంగులేటి సీనన్న ఆధ్వర్యంలో. అయితే కష్టపడ్డాం. ఒక కార్యకర్తగా మనం ఏం చేయాలనుకుంటున్నామో పార్టీ కోసము, ఏ పిలుపిచ్చినా కూడా ఆ పిలుపు మేరకు మనం కష్టపడి పనిచేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి, పేద బడుగు బలహీన వర్గాలకు మంచి జరగాలని చెప్పేసి మనం ఏదైతే ఆశపడ్డామో ఆ ఆశకు అనుగుణంగా మనం అంతా కలిసి కష్టపడి పనిచేసి కార్యకర్తలంతా భుజాన వేసుకొని పార్టీ జెండాను మోసి ఈ రాష్ట్రంలో అధికారం రావడానికి కార్యకర్తలు ఎంతో కృషి చేసి గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అన్నప్పుడు ఈ భద్రాద్రి కొత్తగూడెం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు మొత్తం కూడా మనం ప్రచారం చేసుకుంటూ పాదయాత్ర చేసినాం. తర్వాత 6 గ్యారెంటీలు, ప్రతి ఇంటికి 6 గ్యారెంటీలు అని చెప్పేసి మనం ప్రచారంలో ఎంపీ గారి ఎలక్షన్ల అప్పుడు ప్రచారంలో మనం గడప గడపకు తిరిగినాం. అలాగే ఏ ఏ మీటింగ్ జరిగినా ఇక్కడ ప్రకాశం స్టేడియంలోకి ముఖ్యమంత్రి గారు, అంటే ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి అన్న గ్రౌండ్కి వస్తే మన భారీ ఎత్తున 400-500 మందితో నేను ఒక్కటి ర్యాలీగా పోయి మరి ఆ రోజు సక్సెస్ జరిగింది. కార్యకర్తల కష్టం అంటే కార్యకర్తలు అందరూ కలిసి చేసిన కృషి, పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలని చెప్పేసి మనమంతా కలిసి ఆ మీటింగ్ సక్సెస్ చేసినాం. ఎంపీ గారిని గెలవడానికి ఆయన వెనకబడి తిరిగి తిరిగి ఇంటింటికి ప్రచారం చేసి మన రామ్ సహాయం రఘురామ్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది పార్టీ వస్తే, కాంగ్రెస్ పార్టీ వల్ల ప్రజలకి మంచి జరుగుతుందని చెప్పి ఏదైతే ఆలోచన ప్రజలు చేసిందో, కార్యకర్తలు చేసిందో, ఆ కార్యకర్తలకు అనుగుణంగా ఇక్కడ లీడర్లు పనిచేయట్లేదు. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి, ఎవరికి టికెట్లు ఇచ్చిండ్రు? నేను కాంగ్రెస్ పార్టీ తరఫున కొట్లాడతానా, చెరువులు కుంటలు ప్రభుత్వ భూములు కబ్జా చేస్తున్న వాళ్ళ మీద కొట్లాడుతా ఉంటే వాళ్ళకి పిలిచి టికెట్లు ఇచ్చే, వాళ్ళకి సీట్లు ఇచ్చే పరిస్థితి ఏర్పడింది. ఇది ఎక్కడి న్యాయం?
చెరువులు కుంటలు కబ్జా చేసి, ప్రభుత్వ భూములు కబ్జా చేసి మొత్తం ఎక్కడెక్కడ దోచుకుంటున్న వాళ్ళకి వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా టికెట్ ఇస్తా ఉంటే మరి జెండా మోసిన కార్యకర్తల పరిస్థితి ఏంటి? పార్టీ కోసం పనిచేసిన మాలాంటి సాధారణమైన కార్యకర్తల పరిస్థితి ఏంటి? మీరు ఎవరు అడిగి ఇచ్చింది వాళ్ళకి ఇస్తున్నారు? వాళ్ళు కబ్జాలు చేసి ఎక్కడెక్కడ ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసి చెరువుల్ని కుంటల్ని కబ్జా చేసిన వాళ్ళకి వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా మీరు ఎట్లిస్తారు? కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలను మీరు పట్టించుకోకపోతే రేపు పార్టీ ఏదైనా ఇబ్బందులు అయినప్పుడు ఈ కార్యకర్తలే కదా నిలబడ్డది, భుజాలు వేసుకొని మోసింది కాంగ్రెస్ పార్టీని. మీరు ఏదో కబ్జా చేసిన వాడు ఈ మన పార్టీ వాడు కూడా కాదు, వాడు అవతల పార్టీలో వచ్చిన వాడు, వాళ్ళకంటే టికెట్ ఇస్తాడు. అవతల పార్టీలోకి వెళ్ళి గెలిచిన తర్వాత ఈ పార్టీలో జంప్ అయ్యి వచ్చిన వాడికి వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా ఎట్లిస్తారు? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? మేము ఆశించింది ఏంది? మా పొంగులేటి సీనన్న ఏమని పిలిపించిందంటే, ఇంచు భూమి కూడా కబ్జా చేస్తే ఉపేక్షించేది లేదు, కఠినమైన చర్యలు తీసుకుంటామని పొంగులేటి సీనన్న ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ పేరు నిలబెట్టుకుంటే నేను ఇంత పేరు ఆ చెరువులు కుంటే నాకు పేరు జరుగుతాను. కాంగ్రెస్ పార్టీకి కొత్త గొప్ప పేరు తీసుకొస్తానే నాకు. మరి మా వార్డులలో మా సర్పంచ్ నిలబడ్డోడిని మరి ఎట్లా ఉందో ఏం తెలియదో వీళ్ళకి ఇస్తున్నామని చెప్పే బాధ్యత మీకు లేదా? అంటే మీకు డబ్బులు ఉన్నాయి మేము గెలుస్తాము అని చెప్పేసి ఒక దురాలోచనలో వాళ్ళు కబ్జా చేసిన వాళ్ళు డబ్బులు ఇస్తారని చెప్పేసి ఏమైనా దురాలోచన ఉందా? వాళ్ళు ఎట్లా చేస్తారు? చెరువులు కుంటలు ప్రభుత్వ భూములు కబ్జా చేసిన వాళ్ళకి పార్టీ ఎట్లా టికెట్ ఇస్తుంది? వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేస్తుంది? ఒక కార్యకర్తగా ఆవేదన చెందడం జరుగుతుంది. బిడ్డ, మీరు కబ్జా చేసి, ఏదైతే కబ్జా చేసి చెరువులు కుంటలు మొత్తం ప్రభుత్వ భూములు ఎక్కడైనా కబ్జా చేసిన వాళ్ళు మీరు ఎట్లా చేస్తారా భయ్? కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళతో తిరుగుతారా? వీళ్ళు దుర్మార్గమైన పనులు చేస్తారంటే వీళ్ళ మీద నేను పోటీ, వీళ్ళ మీద నేను ఆపు చేసి కాంగ్రెస్ పార్టీ పేరు తీసుకొస్తా అంటే ఈ కబ్జా చేసిన వాళ్ళు టికెట్ ఎట్లిస్తారు? ఈ కబ్జా చేసిన వాళ్ళు ప్రోత్సాహం ఎట్లిస్తారు? ప్రోత్సాహం ఎట్లిస్తారు? ఎట్లా ప్రోత్సహిస్తారు? కార్యకర్తలను నేను ఒకటే చెప్తాను, కార్యకర్త అనేటోడు పార్టీకి పునాది లాంటోడు, పునాది రాయి లాంటోడు. మరి ఆ కార్యకర్త పునాది రాయి లేకుండా ఈ దొంగ సన్నాసులతో మరి రేపు ఒకవేళ పార్టీ ఓడిపోతే ఎవరికి నష్టం? ఎవరు పరువు పోతుంది?
కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి తోడగొట్టుకొని మేము అంతా తిరుక్కుంటా ఇంటింటి ప్రచారం చేసి ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని కేసులు పెట్టుకున్నా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డాం. జెండా మోసినాం. జెండా మోసిన వాళ్ళకి కాకుండా అవతల పార్టీలకి వచ్చి ఇక్కడ కబ్జా చేసిన వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తే మరి పార్టీ రేపు పొద్దుగా మనుగడ సాగుతుందా? రేపు పొద్దుగాల ఈ పార్టీకి ఒక గుర్తింపు ఉంటుందా? ఈ దొంగల్ని మొత్తం కలుపుకొని ఇక్కడ దొంగ సన్నాసులన్నీ కూడబెట్టుకుంటే దొంగ పార్టీ అయినా పొద్దుగాల కాంగ్రెస్ పార్టీ. నేను ఒకటే చెప్తాను, ఎవరైతే ఈ కబ్జాలు చేసిన వాళ్ళు ఉన్నారో మీరు మంచి కార్యకర్తలు ఉన్నారు మన దగ్గర. మన దగ్గర కూడా కొంచెం పైసలు పెట్టడం ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చి మనం జెండా మోసిన వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మరీ లేనోడికి కాకుండా మంచి పనులు చేసే వాళ్ళు ఉన్నారు మన కాంగ్రెస్ పార్టీలో. నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు మన కార్యకర్తలు. వాళ్ళకి ఇవ్వండి. దగ్గర నుండి గెలిపించే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రజలకి మంచి జరగాలని చెప్పేసి మేము ఆశించినాం. మళ్ళీ ఈ దుర్మార్గులను తీసుకొచ్చి ఆడవాడు ఎవరు అవతల పార్టీలో వాడిని ఎగిరి తట్టే వాడి ఇవతలకు వచ్చి ఆ పార్టీలో మొత్తం దొబ్బి తిని అవతలకి వెళ్ళి ఆ పార్టీ ఓడిపోయినాక ఈ యువతలకి జంప్ అయిన వాళ్ళని పట్టుకొని వచ్చి వీళ్ళకి టికెట్లు ఇస్తే రేపు కాంగ్రెస్ పార్టీ తలెత్తుకొని మేము తిరగలుగుతామా? దయచేసి మా కాంగ్రెస్ పార్టీ లీడర్లకి నేను ఒకటే చెప్తానా, పత్తి బస్తాల లెక్కలో పల్లి బస్తాల లెక్కలో మీరు అమ్ముకోకండి. మీరు నిజమైన కార్యకర్తలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఉన్నారు. వాళ్ళు జెండాలు భుజాన జెండాలు మోసి ఆ పార్టీకి పునాదులు లెక్క ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు అనేక మంది ఉన్నారు. వాళ్ళకి అవకాశం ఇవ్వండి. వాళ్ళకి అవకాశం ఇస్తే నిజంగా ఇందిరమ్మ రాజ్యం అంటే పేదలకి, పేదలు ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళని పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఈ దొంగ సన్నాసులందరినీ తీసుకొస్తే రేపు పొద్దున మేము ఎట్లా తిరుగుతాం కాంగ్రెస్ పార్టీలో? మేము ఏమని ప్రచారం చేయాలా? ఈ చెరువులని కుంటల్ని మొత్తం ప్రభుత్వ భూమిని మీరే దొంగ సన్నాసులకు ఓటేయండి అని చెప్పాలా? ఈ మంది కొంపలు ముంచేటోళ్ళని ఈ వీళ్ళకి ఓట్లేయండి అని చెప్పి చెప్పాలా? వీళ్ళు ఎవరికి ఉపయోగము? నేను ఒకటే చెప్తాను, మా పెద్దలకి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నకి, భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి చెప్తానా, ఎవరైతే ఈ కబ్జా కోర్లు ఉన్నారో ఆ కబ్జా కోర్లకి టికెట్లు ఇస్తే మాత్రం ఖబర్దార్ చెప్తాను మీకు, మా మంత్రులుగా మీరు ఉన్నారు. ఈ దొంగ సన్నాసులకి టికెట్లు ఇస్తే మాత్రం మేము ఉపయోగించే కార్యకర్తలు మొత్తం కూడా ఆవేదన చెందుతారు. అరే నేను సామాన్య కార్యకర్త, నేనేంటి ఆవేదన చెందుతాను అంటే కష్టపడి తిరిగిన అనేక మంది నాతో పాటు ఉన్నారు, కొన్ని వందల మంది. నేను మొత్తం అవన్నీ ఫోటోలో చూపిస్తాను చూడండి. వీళ్ళు ఎవరికి ఉపయోగం అండి? మంది కొంపలు ముంచేటోళ్ళు ఎవరికి ఉపయోగం? ఎవరికి వాళ్ళకి ఆసరాగా ఉంటుంది? ఎవరికి భరోసాగా ఉంటుంది?
వీళ్ళు ఎప్పుడు డబ్బు తిని ఎక్కడ స్థలాలు భూమి రాబందులు లెక్క పడి మంది సొమ్ము తిని ఈ దొంగ సన్యాసులు టికెట్ ఇస్తే మేము మాత్రం కార్యకర్తలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇది కాదు. ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేద బడుగు బలహీన వర్గాలకు కార్యకర్తలను, ముఖ్యంగా జెండా మోసిన కార్యకర్తలను వాళ్ళని రక్షించుకునే పార్టీ ఇందిరమ్మ రాజ్యం. నేను ఒకటే చెప్తానా, మాకు కార్యకర్తలుగా మేము తిరిగినాం, కష్టపడ్డాం, మేము జెండాలు మోసినాం. మాలాంటి వాళ్ళకి అవకాశం లేదు, మేము నిజమైన కార్యకర్తలకు అవకాశం లేదు. ఈ దొంగ సన్నాసులు ఏడికెళ్ళి వచ్చిందో ఈ రోజు ఇక్కడ టికెట్ ఆశిస్తుంది, రేపు పొద్దున అవతల పార్టీ కొద్దిగా పేరు వచ్చి ఏదైనా వచ్చి ఇక్కడ అక్కడ ఇమేజ్ వచ్చిందంటే వెంటనే జంప్ చేస్తారు. ఈ ఘోరమైన పిల్లి లాంటి ఈ దొంగ సన్నాసులు, ఊసర లెక్క రంగులు మార్చే ఈ రాబందులు మనకు అవసరం లేదు. ఇక్కడ ప్రజలకు అవసరం లేదు. స్థానికంగా ఇప్పుడు వార్డు మెంబర్గా గెలిచి, ఇప్పుడు వార్డు మెంబర్గా పోటీ చేసి ఇప్పుడున్న భూములు మొత్తం, ఇక్కడ ఉన్న భూములు మొత్తం నాశనం చేయడానికి వీళ్ళు అవసరమా? కాంగ్రెస్ పార్టీ తరఫున కొద్దో గొప్ప పేరు తీసుకొచ్చి, అరే కాంగ్రెస్ పార్టీ తరఫున కొట్లాడి ఇక్కడ భూములు, ప్రభుత్వ భూములు ఆపుతాడు, చెరువుల కుంటని కాపాడుతాడని చెప్పి ఒక మంచి పేరు వచ్చింది. ఈ కబ్జా చేసిన మింగినోళ్ళని మొత్తం, ఈ చెరువులు కుంటలు మింగినోళ్ళని, ప్రభుత్వ భూములు మింగేటోళ్ళని మీరు తీసుకొచ్చి టికెట్లు ఇస్తే ఇది చాలా దారుణమైన పరిస్థితి. దయచేసి ఈ పద్ధతి మార్చుకొని మంచి వాళ్ళకి, జెండా మోసిన కార్యకర్తలకి, ఎవరైతే నిజమైన కార్యకర్త జెండా మోసి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ కార్యకర్తలు, వాళ్ళని మీకు అవకాశం ఇవ్వండి. ఈ రోజు ఉంటాం, రేపు పోతాం, చరిత్రలో మిగిలేటట్టుగా మీరు చేసుకోకుండా మంచి నిర్ణయం తీసుకోండి. నేనైతే ఈ కబ్జా కోర్లకు మాత్రం ఖచ్చితంగా నేను వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తా. వాళ్ళు ఎట్లా జరుగుతారో నేను చూస్తా. జై భీమ్, జై కాంగ్రెస్. అందరికీ ధన్యవాదాలు.